నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 15 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల తీరుపైన ఆ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకంత అసహనం వ్యక్తం చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. Anantapuram MLA Daggubati Venkateswara Prasad, Guntur east MLA, అదేవిధంగా ఆముదాల వలస ఎమ్మెల్యే కోన రవికుమార్, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యి ఇమీడియట్లీగా వారి నుండి ఒక నివేదిక Anantapuram MLA Daggubati Venkateswara Prasad junior NTR పైన, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకు సంబంధించిన ఫ్యాన్స్ పైన అసభ్యకరంగా వ్యాఖ్యలు చేశారనే దానిపైన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులందరూ కూడా అనంతపురంలో టీడీపీ అనుచరులపైన, టీడీపీ సంబంధించిన ఆంధ్రులపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడింది. మరి టీడీపీ కుటుంబానికి సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్, మరి అతని పైన, అతని సినిమా పైన టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది నోరు పారేసుకునే పరిస్థితి. దీన్ని తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖండిస్తూ ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు, ఎమ్మెల్యేలు నోరు అదుపులో పెట్టుకుని పనిచేయండి, బాధ్యతగా పనిచేయండి, ప్రజలు ఇచ్చిన తీర్పుని ప్రజలకు సేవకులుగా ఉండేలా ఉండాలి తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తారంటే పార్టీ చూస్తూ ఊరుకోదు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క హెచ్చరికలా. మరి ఇప్పటికే మంగళగిరి టీడీపీ ఆఫీస్ నుండి ఆ ఎమ్మెల్యేలకి ఒక నోటీస్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఒక నివేదిక ఇమీడియట్గా ఏ కారణం చేత ఈ అనంతపురం ఎమ్మెల్యే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కోన రవికుమార్, మరి సహజంగానే ఆయన కూడా చాలా దూకుడుగా ఉండే ఎమ్మెల్యే. మరొక హాస్టల్కి సంబంధించిన ప్రిన్సిపాల్ కాలేజీ సీట్ల విషయంలో కానీ, అక్కడ హాస్టల్కి సంబంధించిన సీట్ల విషయంలో కానీ ఆ ప్రిన్సిపాల్తో అసభ్యకరంగా వీడియో కాల్స్లో రకరకాలుగా మాట్లాడారు అనేది ఆ ప్రిన్సిపాల్ బహిరంగంగానే మీడియా సమక్షంలో చెప్తున్నారు. మరి కోన రవికుమారు గత 4 రోజుల తర్వాత నిన్ననే స్పందించారు. కావాలని చెప్పి ఆ యొక్క ప్రిన్సిపాల్ చేసే తప్పులని సర్దిద్దుకునేలా, సరిపుచ్చుకునేలా, అంటే చక్కబెట్టుకునేలా ఆవిడ ఎమ్మెల్యే పైన విమర్శలు చేయడం కరెక్ట్ కాదు అనేది కోన రవికుమార్ చెప్తున్నారు. హాస్టల్ విషయంలో పిల్లలకి సరైన భోజన వసతులు కానీ, కాలేజీల ఫీజులు కానీ ఇవన్నీ కూడా అవకతవకలు ఉన్నాయనే ఉద్దేశంతోనే ముగ్గురు ప్రిన్సిపాల్స్తో వీడియో కాన్ఫరెన్స్ చేసినప్పుడు మరి ఈ ప్రిన్సిపాల్తో కూడా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడటం జరిగిందే తప్ప ఆ తర్వాత ఎప్పుడు కూడా వీడియో కాల్ చేయలేదు అనేది ఆముదాల వలస ఎమ్మెల్యే కోన రవికుమార్ చేస్తున్న మరి ఆవిడ చేసే ఆరోపణలు విభేదిస్తున్నారు. మరి ఏదేమైనా ఇది రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారింది. ముఖ్యంగా సోషల్ మీడియా అంతా కూడా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలపైన ఇప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో పెద్ద సంచలన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనిపైన ముఖ్యమంత్రి స్పందించారు, వెంటనే నివేదిక కోరారు. నివేదిక ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురు ఎమ్మెల్యేలపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? షోకాజ్ నోటీస్ అంటే వారికి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారా, లేకపోతే పార్టీ క్రమశిక్షణ కమిటీకి పంపించి వీళ్ళపైన చర్యలు తీసుకోమంటారా? ఒకళ్ళిద్దరి వల్ల పార్టీకి నష్టం వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ చూస్తూ ఊరుకోదనేది చంద్రబాబు నాయుడు గారి హెచ్చరికలా కనిపిస్తుంది. ఏదేమైనా రాష్ట్రంలో చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎమ్మెల్యేలు అనేక వ్యవహారాల్లో తల దూర్చుతూ అనేక రకాల అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేల పైన సమగ్రమైన రిపోర్ట్ ఇప్పటికే తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్కరు పిలిచి వారిని ఈ యొక్క మీరు చేస్తున్న అవకతవకలు ఏంటి, మీరు చేస్తున్న అవినీతి దందా ఏంటి అనే దాని మీద కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 1-to-1 మాట్లాడి వారికి కొన్ని హెచ్చరికలు చేసి రెండోసారి ఇలాంటి కంప్లైంట్స్ కానీ ఇలాంటి ఆరోపణలు కానీ వస్తే ఇంకొకసారి పార్టీలో ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా చెప్పి చేసే అవకాశం ఉండదు. ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు అయితే ఉంటాయి. పార్టీ కొన్ని సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతోనే ఈ రాష్ట్రంలో కూటమిని ప్రజలు అందలం ఎక్కిస్తే ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా అవినీతికి పాల్పడతానంటే సహించేది లేదు అనేది ముఖ్యమంత్రి ఘాటుగానే హెచ్చరించారని తెలుస్తుంది. ఏదేమైనా ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన వచ్చిన ఆరోపణలు కానీ లేకపోతే ఈ ముగ్గురు ఎమ్మెల్యేల వ్యవహార శైలి పైన కానీ ఇప్పటికే ముఖ్యమంత్రి దగ్గర పక్కా ఆధారాలు, రిపోర్టులు కూడా ఉన్నాయని తెలుస్తుంది. మరి పార్టీ నుండి వీళ్ళు ముగ్గురు ఎలాంటి సమాచారం ఇస్తారు, ఎలాంటి వివరణ ఇస్తారో ఆ వివరణ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో, మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothur jute mill ఎదురుగా, 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.